So guys, APPSC Group-2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో AP Group-2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.
Hello everyone, welcome to RK tutorial. Friends, మనము ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నటువంటి APPSC Group-2 మరి OTPR edit option అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఎవరైతే మీ యొక్క అప్లికేషన్లో చాలా మిస్టేక్ చేశారో వారంతా కూడా సరిదిద్దుకునేటువంటి అవకాశం అయితే మనకు APPSC వారు ఇచ్చారు. మరి నిన్నటితో అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం కూడా లాస్ట్ డేట్ కంప్లీట్ కావడంతో మరి ఎవరైనా నేమ్ కావచ్చు, ఓకేనా, అడ్రస్ కావచ్చు, ఓకే, ఇంకా చాలామంది ఒక జోన్ నుంచి ఒక జోన్లో ఉన్నట్లయితే వేరే జోన్ ఆప్షన్స్ ఇచ్చారు. ఓకేనా, కొంతమంది ఫోటో కింద నేమ్ అండ్ డేట్ ఇవ్వలేదు. సో అదైతే ఆప్షనల్ అయితే ఇచ్చారు, బట్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి అది కూడా మోడిఫై చేసుకోండి. బట్ అది లేకపోయినా పర్వాలేదంటూ APPSC అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. బట్ దాన్ని మళ్ళీ ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి సో పర్లేదు, చేసుకున్నా పర్వాలేదు. బట్ ఇలాంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా ఇప్పుడే సరి చేసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎడిట్ ఆప్షన్ మనకు ఇవ్వకపోవచ్చు. ఓకేనా, ఇప్పుడైతే ఎనేబుల్లో ఉంది ఎడిట్ ఆప్షన్. సో ఫస్ట్ చూసుకోండి మీరు ఏమేమి తప్పులు చేశారో. అప్లికేషన్ ప్రింట్ తీసుకున్నారు కదా, అది ఓపెన్ చేసి ఎలా ఏ తప్పులు చేశారు, ఓకేనా, అవన్నీ కూడా రెక్టిఫై చేసి ముందుగా ఒక పేపర్ మీద రాసుకొని వన్ బై వన్ సెట్ చేస్తూ వాటికి టిక్ మార్క్ పెట్టుకుంటూ వెళ్ళండి. అలా అయితే మీకు ఈజీ అవుతుంది. లేదా ఒకసారి సైట్ ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయని చూసుకుంటూ వెళ్ళారనుకోండి, సో మళ్ళీ మీరు అది రిఫ్రెష్ చేస్తే కంప్లీట్గా సైట్ అనేది మళ్ళీ క్లోజ్ అవుతుంది. కాబట్టి క్లియర్గా ఒక పేపర్ పైన ఎలాంటి మిస్టేక్ చేశారో అన్నీ రాసుకుని వన్ బై వన్ మీరు వాటిని ఎడిట్ చేయగానే అక్కడ ఎడిట్ చేసాము అని పేపర్ పైన టిక్ చేసుకొని క్లియర్గా ఎడిట్ చేసుకోండి ఫ్రెండ్స్, OTPRలో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కూడా. ఓకేనా. సో గైస్, మనము APPSC website మనం క్రోమ్లో ఓపెన్ చేయగానే ఇక్కడ ఈ విధంగా వస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. సో అలా ఓపెన్ చేయగానే మనకు హోమ్ పేజ్ ఈ విధంగా వస్తుందండి. APPSC website and direct recruitment OTPR and online application submission అని ఈ విధంగా ఉన్నాయి కదా. ఇక్కడ మనం ఏం చేస్తామంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ OTPR అనే దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే న్యూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ OTPR, ఇక్కడ మనకి మాడిఫై అని ఉంది కదా, డైరెక్ట్ రిక్రూట్మెంట్ OTPR అని దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే సో గైస్, దానిపైన క్లిక్ చేయగానే మీ యొక్క OTPR ID and password అడుగుతుందండి. ఇక్కడ కింది ఇవ్వబడిన క్యాప్చా ఎంటర్ చేయగానే మీ యొక్క OTPRలోకి ఎంటర్ అవుతుంది. సో అక్కడ మీరు క్లియర్గా మీరైతే ఎడిట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో గైస్, మరి క్లియర్గానే ఓపెన్ అవుతుందండి వెబ్సైట్ అయితే. సో మేబీ చాలామందికి తెలిసి అందరూ ఒకేసారి ఓపెన్ చేస్తే మాత్రం కొంచెం క్రాష్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ టైంలో కానీ చేస్తే బాగుంటుంది. ఓకేనా? త్వరగా అయితే ఓపెన్ అవుతుంది. బట్ ఎవరు కూడా మిస్ చేయొద్దండి. ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు, అసలు ఇస్తారో ఇవ్వరో అనుకున్నాను, కానీ మొత్తానికి ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మాడిఫై చేసేసుకోండి. ఓకేనా? So thank you guys. Link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ యొక్క వెబ్సైట్ లింక్ వెంటనే క్లిక్ చేసి మాడిఫై చేసుకోండి. Thank you for support. Bye.